దా. అలుగుతే ఏం రాదు దా. అలుగుతే ఏం రాద్దా, నువ్వే లాస్ అలుగుతే. అలా పడతావు, మోర్లో పడతావు, ఆయనతో మోర్లో పడతావు ఇట్రా. సరే సారీ దా, సారీ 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 దా.
నిల్చో.
శ్రేయాంశు అలా పాముంది ఇట్రా, స్నేక్ ఉంది అలా, స్నేక్.
స్నేక్ రా. ఆగు, ఆగు, ఆగు.
సరే కచ్చి కచ్చి కారం శ్రేయాంశు, కచ్చి కచ్చి కారం. మీ ఇంట్లో దయ్యం మా ఇంట్లో కేకు.
ఆగు. స్నేక్ స్నేక్
కచ్చి కచ్చి కారం శ్రేయాంశు దోసకటి.
స్నేక్ వచ్చింది నడు.
స్నేక్ వచ్చిందట దా, అలగద్దు, అలుగుతే లాస్ట్ నువ్వే, ఎవరు ఎత్తుకోరు నిన్ను.
ఆఫ్ చేయ, లైవ్ ఆఫ్ చేయ.
దా.
నీ దగ్గరికి రాను.
ఎందుకు రావు?
అయ్యో అయ్యో అయ్యో.